హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారండి? వీడియోస్ చేయక 2 వారాలు అయిపోయింది కదండి. చెప్పాను కదండి, కొంచెం పర్సనల్ వర్క్స్ ఉండి నాకు వీడియోస్ చేయడం అస్సలు కుదరట్లేదు. అందుకనే ఇంకా అందరినీ ఒకసారి పలకరిద్దామని వీడియో చేస్తున్నాను. తర్వాత డిజీ గోల్డ్ సేవింగ్స్ గురించి కూడా అడిగారు కదండి. మాది లాస్ట్ టైం అంటే సెప్టెంబర్ 30th నాది డిజీ గోల్డ్ స్కీమ్ అయితే కంప్లీట్ అయింది తంగమైల్ జ్యువెలర్స్లో. సో నాకైతే దివాళీ ముందు రోజే అండి, పండగకి ముందే నాకు గోల్డ్ కాయిన్ వచ్చింది. నేను 2 కాయిన్స్ కొనుక్కున్నాను. సో ఎంత నేను సేవింగ్స్ చేశాను, ఎంత బెనిఫిట్స్ వచ్చింది, ఓవరాల్గా మనం సేవింగ్స్ చేసుకోవడం వల్ల ప్రాఫిట్ ఉందా లాస్ ఉందా అనేది మీరు కమెంట్స్లో అడిగారు కదా, ఇద్దరు ముగ్గురు అడిగారు. సో అది క్లియర్ చేద్దామండి. నేను ఎంత కొన్నాను ఏంటనేది చూద్దాం ఇక్కడ. సో ఇంకా మీకు మనకి దగ్గర దగ్గర ఫెస్టివల్ ముందు వరకు కూడా అండి 12,500 వరకు వెళ్ళింది పర్ గ్రామ్ గోల్డ్. మీరు ఎవ్రీడే చూస్తూ ఉంటారు కదా. సో మళ్ళీ ఇప్పుడు కొంచెం కొంచెంగా తగ్గుతూ 11,410 రూపీస్ అండి ఈరోజు అయితే గోల్డ్. అంటే అప్స్ అండ్ డౌన్స్ ఉన్నింది, బట్ హైగా చాలా హైకి వెళ్ళి మళ్ళీ కొంచెం కొంచెం తగ్గిందనమాట. సో ఇప్పుడు 11,400 ఉంది, 410 రూపీస్ ఉందండి. సరే చూద్దాము. నేను వచ్చి టోటల్గా సేవింగ్స్ చేసింది అయితే 0.608 మిల్లీగ్రామ్స్ అండి. అంటే 1 గ్రామ్ కన్నా కూడా తక్కువే. అంటే మనకు 1000 మిల్లీగ్రాములు ఒక గ్రామ్ కదా. సో 600 అంటే 1 ఇయర్కి 11 మంత్స్కి నేను సేవింగ్స్ చేసింది 608 మిల్లీగ్రామ్స్ అయితే. అంటే టోటల్గా అండి నేను చేసింది వచ్చి 583 మిల్లీగ్రామ్స్. బోనస్గా అంటే మనం ఫస్ట్ 90 డేస్ లోపల సేవింగ్స్ చేసే వాళ్ళకి బోనస్ కూడా ఉంటుంది. నేను ఆల్రెడీ పాత వీడియోస్లో డిజీ గోల్డ్, తంగమైల్ డిజీ గోల్డ్ గురించి చెప్పేటప్పుడు చెప్పాను. ఒకసారి చూడండి ఓల్డ్ వీడియోస్, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళైతే. సో ఇంకా ఇక్కడ బోనస్ వచ్చి 0.025 అంటే 25 మిల్లీగ్రామ్స్ అయితే యాడ్ అయ్యి మొత్తంగా 608 మిల్లీగ్రాములు 11 మంత్స్కి. ఎందుకంటే గోల్డ్ ప్రైస్ పెరిగే నేను ఒక 6 మంత్స్ పాటే సేవింగ్స్ చేయగలిగానండి స్టార్ట్ చేసిన దగ్గర నుంచి. ఆ తర్వాత సేవింగ్స్ చేయలేకపోయాను, గోల్డ్ ప్రైస్ ఫ్రీక్వెంట్గా పెరగడం, సో మనకి ఇంకా సేవింగ్స్ చేసుకోలేకపోవడం వలన ఎక్కువగా చేయలేదు. అది కూడా ఇంకొకటి ఏమంటే ఫస్ట్ టైం సేవింగ్స్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువగా ఇన్వెస్ట్ చేయడం ఎందుకు, ఎలా ఉంటుందో ఏమో అని నేను చెప్పాను కదా పాత వీడియోస్లో అది కూడా. సో ఫస్ట్ టైం కాబట్టి చూద్దాము, జెన్యున్గా ఉంటే మళ్ళీ ఆలోచిద్దాము అన్నట్టుగా నేను కొంచెం తక్కువగానే సేవింగ్స్ చేసుకున్నాను. సో ఓవరాల్గా 583 సేవింగ్స్ చేస్తే మనకి 225 మిల్లీగ్రామ్స్ యాడ్ అయ్యి 608 గ్రామ్స్ ఉంది. సో మన కాయిన్స్ వాళ్ళ దగ్గర ఏం చెప్పారంటే 100 మిల్లీగ్రామ్స్ నుంచి కూడా ఉన్నాయన్నారు. బట్ కొనుక్కునేటప్పుడు 500 మిల్లీగ్రామ్స్, 250 మిల్లీగ్రామ్స్ అయితే మీకు కాయిన్గా చూడడానికి బాగుంటుందండి. మరి 100 మిల్లీగ్రామ్స్ అయితే మరి పేపర్ లాగా వస్తుంది. అది కార్డుతో పాటు చిన్న చిన్న మిల్లీగ్రామ్స్ అయితే మనకి కార్డులో స్టిక్ చేసి పంపిస్తారనమాట. మనకి చుట్టూతా అంతా కూడా లామినేట్ చేసినట్టుగా కార్డు వస్తుంది. బట్ అట్లనే ఉంచుకోవాలి మీరు మార్చాలంటే అని చెప్పారు. సో అందుకని నాకు 100 మిల్లీగ్రామ్స్ కంటే కూడా 250 మిల్లీగ్రామ్స్, 500 మిల్లీగ్రామ్స్ అట్లా తీసుకుందాం అనుకున్నాను. సో ఇక్కడ 1 గ్రామ్కి కూడా నాకు 400 మిల్లీగ్రామ్స్ తక్కువ ఉంది కదా. సో అందుకని నేనేం చేశానంటే నియర్ బై ఫిగర్ ఏముంది అని అడిగాను అనమాట. సో అందుకని చెప్పి వాళ్ళు 500 మిల్లీగ్రామ్స్ ఒకటి తీసుకోండి, 250 మిల్లీగ్రామ్స్ అంటే 750 మిల్లీగ్రామ్స్ తీసుకోండి అని చెప్పారు. అంటే నేను 1 గ్రామ్కి అమౌంట్ నేను కొనే రోజుకి, అంటే మళ్ళీ నేను కాల్ చేసి ఈ మనకి అకౌంట్ క్లోజ్ అయింది కదండి, రిడీమ్ చేసే రోజుకి మళ్ళీ గోల్డ్ ప్రైస్ చెప్పాను కదండి 11,400 సంథింగ్ ఉన్నింది ఆ రోజు నేను కొనే రోజు. అంటే ఇంక రిమైనింగ్ బ్యాలెన్స్ పే చేస్తే మనం రౌండ్ ఫిగర్గా తీసుకోవచ్చు అన్నట్టు. బట్ గోల్డ్ ప్రైస్ ఎక్కువగా ఉందని చెప్పి ఇంక నేను కూడా అంత పెట్టలేమని చెప్పి 750 మిల్లీగ్రామ్స్ తీసుకుందాము, అది కూడా 2 కాయిన్స్గా అనుకొని రిమైనింగ్ బ్యాలెన్స్ పే చేస్తానండి. వాళ్ళు మనకి ఒక ఎస్టిమేషన్ కొటేషన్ వేసిస్తారు, మనం ఎన్ని మిల్లీగ్రామ్స్లు పే చేస్తాము, రిమైనింగ్ ఎన్ని మిల్లీగ్రామ్స్ కావాలో ఆ రిమైనింగ్ ఎన్ని మిల్లీగ్రామ్స్కి ఎంత పడుతుంది ఆ రోజు రేటు పట్టి అన్నట్టుగా వాళ్ళు అందులో ఇక్కడ ఒక మనకు బెనిఫిట్ కూడా ఉంది, ఇలా చెప్తాను. సో మనం పే చేసిందండి క్యాష్గా ఈ 583 మిల్లీగ్రామ్స్కి 4,459, అంటే అప్పుడు 100, 200, 500, 300 ఇట్లా సేవింగ్స్ చేస్తూ వచ్చిందనమాట. ప్లస్ నేను మళ్ళీ బ్యాలెన్స్ అంటే చివరిగా 750 మిల్లీగ్రామ్స్కి 2196, 2196 మళ్ళీ పే చేశాను. అంటే టోటల్గా మనం పే చేసింది 6655 అమౌంట్ అనమాట. ఎంతకి? 750 మిల్లీగ్రామ్స్కి, అంటే మనకి ముప్పావు గ్రామ్ అనుకోండి, పావు గ్రామ్ తక్కువ, ముప్పావు గ్రామ్ అనమాట. అంటే పావు గ్రామ్ తక్కువ 1 గ్రామ్, ఓకేనా. సో మనకి అక్టోబర్ 12th నేను ఈ అమౌంట్ అయితే పే చేస్తాను 2196. అప్పటికి మనకి రేటు 14,460 ఉంది, 65 రూపాయలు ఉంది ఆ రోజుకి. సో అందుకని నేను ఇంక 1 గ్రామ్ కొద్దులే అని చెప్పి ఓన్లీ వాళ్ళు ఒక కొటేషన్ వేశారు కదా, ఇది అమౌంట్ అనమాట. సో ఇంకా మనం క్యాలిక్యులేషన్స్తో సహా చెప్తాను అన్నాను కదా. ఇక్కడ ఏమంటే 750 మిల్లీగ్రామ్స్లో మనం ఇక్కడ మన సేవింగ్స్ 608 మిల్లీగ్రామ్స్ కదండి సేవ్ చేసుకున్నది మనం స్కీమ్లో. మొత్తం ఇంకా పోతే 142 మిల్లీగ్రామ్స్కి క్యాష్ పే చేయాలి. సో దానికి కాను మనం ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకున్నానంటే ఆ రోజు మనం ఏ రోజైతే అమౌంట్ పే చేస్తున్నామో 11,465 ఇంటూ 0.142 మిల్లీగ్రామ్స్ అంటే మనకి 1,628 రూపాయలు అవుతుంది. బట్ మనం పే చేసింది 2196, ఎందుకంటే ఇక్కడ మనకి విఏ ఛార్జెస్ కూడా యాడ్ అవుతాయి. సో అట్లా చూద్దాము. సో ఈ 628 రూపీస్ కానీ మనం పే చేసింది 2196 కదా. సో అప్పుడు విఏ ఇక్కడైతే మనకి 2 గ్రామ్స్ లోపల కొంటే మనకి 4% పడుతుందన్నారు. బట్ ఇక్కడ విఏ అయితే 5% పడింది. అంటే నేను క్యాలిక్యులేట్ చేశానండి. సో మనం పే చేసింది మొత్తం 6655కి ఇంటూ 5% విఏ అంటే మనకి 333 రూపాయలు అవుతుంది. తర్వాత దానికి జిఎస్టీ కూడా యాడ్ చేసుకుంటే మనకి మొత్తం 6,988 అవుతుంది. GST 210 rupees add అయింది, 543 అనమాట. అంటే మనకి ఇక్కడ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రాగా 543 పడింది. మనకి యాక్చువల్ అమౌంట్ 1628 అయితే వాళ్ళు 2196కి ఎందుకు తీసుకున్నారు నేను చెప్పి క్యాలిక్యులేట్ చేస్తాను. అప్పుడు మనకి ఎంత పడింది అనేది మనకు ఒక ఐడియా వస్తుంది కదా. సో మనకి ఇక్కడ 568 రూపీస్ డిఫరెన్స్ ఉంది యాక్చువల్ ఆ రోజు రేటుకి. అంటే మన రిమైనింగ్ బ్యాలెన్స్ పే చేసేది మాత్రము మనం ఏ రోజైతే పే చేస్తామో ఆ రోజు ప్రైసే తీసుకుంటారు. సో మనకి మొత్తానికి 2171 అవుతుందండి. అంటే వాళ్ళు హాల్మార్క్ ఛార్జెస్ ఏమి ఉండవు అన్నారు, కానీ నాకు మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే ఒక 25 రూపీస్ హాల్మార్క్ ఛార్జెస్ పడ్డట్టుగా అనిపించింది. ఎందుకంటే 2196లో మనం పే చేసిన 2196లో మనకైనా 2171 అమౌంట్, అంటే ఈ VA 5%, GST 3% add చేసుకుంటే ఈ అమౌంట్ వచ్చింది. సో ఇంకా కూడా 25 రూపీస్ డిఫరెన్స్ ఉంది, అంటే హాల్మార్క్ ఛార్జెస్ కింద తీసుకుని ఉంటారు అనిపించింది. అంటే వాళ్ళ కొటేషన్ వేస్తారు కానీ ఆ క్యాలిక్యులేషన్స్ మనకి కొంచెం కన్ఫ్యూషన్గానే ఉంది. అంటే మళ్ళీ అడగడానికి డైరెక్ట్గా వాళ్ళు మాట్లాడితే సరే అండి, మనకి కాల్ వచ్చి కనెక్ట్ అవుతుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి చాలా డిలే అవుతుంది, మళ్ళీ తిరిగి వాళ్ళు చేస్తారు. లాస్ట్ వీడియోలో చెప్పాను, మనం కాల్ డైరెక్ట్గా చేయడానికి లేదు, అది కూడా ఆన్లైన్ కాల్ అనమాట. మనం ఎప్పుడైతే కాల్ చేస్తామో అది మనకి మ్యూజిక్ ఆన్ చేసి పెట్టేస్తారు, లైన్లో ఉండమంటారు. తర్వాత కస్టమర్ కేర్ ఒక్కొక్కసారి ఒక్కొక్కరు మాట్లాడడం వల్ల నాకు కొంచెం చిరాకు అనిపించింది. ఇక్కడ ఏమంటే జెన్యున్గా మనకి ప్రోడక్ట్ అయితే వచ్చింది, కానీ ఆ కాల్స్ ఎప్పుడైతే క్లోజింగ్ టైంలో కొంచెం ఇబ్బంది. మనం ఎప్పుడైతే రెడీమ్ చేసేసి అకౌంట్ క్లోజ్ చేస్తామో అప్పుడు ఫ్రీక్వెంట్గా చేసుకోవాల్సి వచ్చింది. సో మళ్ళీ ఎవ్రీ టైం వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కసారి ఒక్కొక్కరు మాట్లాడతారు. సో ప్రతిసారి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవాల్సి వచ్చేది. బట్ మెయిల్కి shop@thangamayil.comకి మన ఆధార్ కార్డు ఎవరి ఫోన్ నుంచి అయితే చేశారో వాళ్ళ పేరు మీద ఉన్నటువంటి Aadhaar card original, PAN card original ఇవి మనం ఫోటో తీసి అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఆ తర్వాత మన డిజీ గోల్డ్ ఫస్ట్ మనం యాప్ ఓపెన్ చేయగానే ఉండే ఫ్రంట్ పేజ్ కూడా స్క్రీన్ షాట్ పెట్టాలి. ఇట్లా రిడీమ్ చేస్తున్నామని చెప్తే తర్వాత మనకి రిడీమ్ మనకి మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత యాప్లో మనకి రిడీమ్ డేట్ ఉంటుంది. అంటే ఇప్పుడు రిడీమ్ చేసుకోవచ్చు అని. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉంటాయి. అంటే మన దూరంగా దగ్గరలో బ్రాంచెస్ లేని వాళ్ళు ఆన్లైన్ చూస్ చేసుకోవాలి. దగ్గరగా ఏదన్నా మీకు షాప్ ఉంది, తంగమైల్ వాళ్ళది టోటల్గా మనకి తమిళనాడు అండ్ తమిళనాడు పూరా అండి, ఇంకెక్కడ బ్రాంచెస్ లేవు. కర్ణాటకలో కొన్ని బ్రాంచెస్ ఉన్నాయి. తమిళనాడు అంటే మనకి 59 to 60 branches ఉన్నాయి. మధురై అవి వచ్చి వీళ్ళది హెడ్ క్వార్టర్స్ అనమాట. సో పాత వీడియోలో పెట్టున్నాను చూడండి. నెక్స్ట్ ఇక్కడ ఏమంటే మనకు ప్రాఫిటే కాదా అనేది మీకు చెప్తాను అన్నాను కదా. సో ఇక్కడ మనకి ప్రజెంట్ రేట్ అంటే ఆ రోజు నేను లాస్ట్గా పేమెంట్ చేసిన రోజు రిమైనింగ్ బ్యాలెన్స్ 11,465 పర్ గ్రామ్ ఉంది. సో డైరెక్ట్గా మనం పర్చేస్ చేస్తే, సో 750 మిల్లీగ్రామ్స్ పర్చేస్ చేస్తే మనకి 11,465 ఇంటూ 750 మిల్లీగ్రామ్స్కి అయితే 8,500 చిల్లర అవుతుంది. సో దానికి ఇంకా VA 2% అనుకున్నా, డైరెక్ట్గా మనం కొన్నామనుకోండి, ఏ జిఆర్టీకో లలితాకో ఎక్కడికైనా వెళ్ళి కొంటే మనకి 2% VA ఉంటుంది 22 క్యారెట్ అయితే. సో వీళ్ళు ఇచ్చే కాయిన్ కూడా 22నే. సో 172 అవుతుంది. సో GST ఇవన్నీ యాడ్ చేసుకుంటే మనకి 8,770 ప్లస్ GST కలుపుకుంటే 9,033 రూపాయలు అవుతుంది. మనం ఎంత పే చేస్తామండి? సో ఈ 750 అంటే ముందు నుంచి 100, 200, 300 అట్లా మన దగ్గర ఉన్నంత సేవింగ్స్ చేసుకోవడం వల్ల మనకి 9,033 కాకుండా 6,655 టోటల్గా నేను లాస్ట్లో పే చేసిన బ్యాలెన్సు, గోల్డ్ స్కీమ్ ద్వారా కట్టిన అమౌంట్ కలిపితే మనకు 6655. సో బిల్లు మనకు ఒరిజినల్ బిల్ జనరేట్ అవుతుందండి. వాట్సాప్ పెడతారు. తర్వాత ప్రోడక్ట్ మనకి కొరియర్ చేసిన తర్వాత ట్రాకింగ్ డీటెయిల్స్ కూడా మనకి వాట్సాప్ వస్తుంది. తర్వాత వాళ్ళు వచ్చి చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా మనకి కొరియర్ అయితే వస్తుంది. ఒక 1 వీక్ నుంచి 10 డేస్ లోపల వస్తుంది. బట్ నాకు కొంచెం త్వరగానే వచ్చింది. నేను ఆఫ్టర్ ఫెస్టివల్ వస్తుంది అనుకున్నాను, కానీ కొంచెం కొరియర్ అయితే ఒక 1 వీక్లోనే వచ్చేసిందండి. అది వచ్చి కొరియర్ వాళ్ళు కాల్ చేస్తారు మనకి, మన ఫోన్కి ఒక కోడ్ వస్తుంది, ఆ కోడ్ మాత్రమే షేర్ చేయాలి. తర్వాత కొరియర్ ఎవరైతే తీసుకొస్తారో ఆ ఎంప్లాయీ ఐడి కార్డు మనం అడగాలి. ఆ ఐడి కార్డు మనకి వాళ్ళ ఐడి ఎవరైతే పలానా ఎంప్లాయీ వస్తున్నారో వాళ్ళకి ఒక ఎంప్లాయీ ఐడి కార్డు ఉంటుంది, దానికి ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ మనకి మాత్రమే, మన ఫోన్కి మాత్రమే మెసేజ్ వస్తుంది. సో అది కంపేర్ చేసుకోవాలి, వచ్చిన వాళ్ళు వాళ్ళేనా ఇంకెవరైనా అంటే తెలియదు కదా, ఫ్రాడ్ కూడా జరగచ్చు అని చెప్పి వాళ్ళు మనకి అలర్ట్ చేస్తారు. సో ఎంప్లాయీ కోడ్ అడిగి మ్యాచ్ అయితేనే మనం వాళ్ళతో మాట్లాడి తర్వాత మన ఫోన్లో వచ్చినటువంటి కోడ్ ఒకటి అంటే OTP లాంటిది చెప్పామంటే మనకు వాళ్ళు కొరియరు మన దగ్గర సైన్ చేసుకొని ఇస్తారనమాట. సో నాకు ప్రాఫిట్ అనిపించింది. ఎట్లా అంటే ఇప్పుడు పెరిగిన రేట్లతో పోల్చుకుంటే ఇప్పుడు 1 ఇయర్గా మనం సేవింగ్స్ చేస్తూ వస్తూ ఉన్నాం. సో మనకి 2378 రూపీస్ ప్రాఫిట్ అనిపించింది. ఎలా అంటే ఇప్పుడు మనం ఫైనల్గా 1 ఇయర్లో అంటే 11 మంత్స్ కదా, ఈ 11 మంత్స్లో మనం సేవింగ్స్ చేసిన అమౌంట్కి అంటే మనం ఎన్ని మిల్లీగ్రాములు 0.750, అది కూడా లాస్ట్లో నేను 145 మిల్లీగ్రామ్స్కి 142 మిల్లీగ్రామ్స్కి పే చేశాం కాబట్టి ఇంత ప్రాఫిట్ ఉంది. అది కూడా నేను 1 గ్రామ్ 1000 మిల్లీగ్రామ్స్ వరకు చేస్తుంటే కూడా ఇంకా ప్రాఫిట్ ఎక్కువే ఉండేది. ఓవరాల్గా లాస్ట్లో మనం బ్యాలెన్స్ అమౌంట్ పే చేసినప్పటికీ మనకి ప్రాఫిట్ వచ్చి 2378 రూపాయలు. అంటే మనం నెట్ క్యాష్ పే చేసి నేరుగా కొంటే 9033 అయ్యేదండి. బట్ అంతా కలిపి 6655 అయింది కదా. సో 1 ఇయర్లో మనం 750 మిల్లీగ్రాముల బంగారం కొంటే ఇప్పటికే వచ్చిన ప్రాఫిట్ అంటే నేను ఆ రోజుకి చెప్తున్నాను, ఇప్పుడు 11 అక్టోబర్ 12వ రోజుకి ఈ ప్రైస్ అన్నమాట, అంటే ప్రాఫిట్. మళ్ళీ చూడండి ఈ ప్రైస్ తర్వాత 11,400 చిల్లర ఉండిందండి, తర్వాత 12,500 వరకు కూడా పోయింది గ్రాము. మళ్ళీ తగ్గుముఖం పట్టి ఇప్పుడు 11,410 రూపాయలు ఉంది ఈ రోజుకి. సో ఎట్లా చేసుకున్నా మనకి డైరెక్ట్గా కొనడం కన్నా ఇట్లా చిన్న చిన్నగా తెలియకుండా 100, 200, 300 సేవ్ చేయడం వల్ల ఎంత ప్రాఫిట్ వచ్చింది. అది 1 గ్రామ్ లోపే. సో ఇంకా 2 గ్రాములు, 3 గ్రాములు, 5 గ్రాములు కొంటే ఇంకా ప్రాఫిట్ ఎక్కువే కదా కనిపిస్తుంది మనకి. సో అదనమాట అండి. సో ఓవరాల్గా నాకైతే ప్రాఫిట్ అని అనిపించింది. కొంచెం విఏ ఛార్జెస్ మాత్రం 5% అయితే పడింది, జిఎస్టీ పడింది. సో వాళ్ళు ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారంటే మనకి ఎప్పటి నుంచి అంటే మనం స్టార్టింగ్ నుంచి కడతాం కదా 11 మంత్స్ ఈ స్కీము, వాళ్ళు ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకుంటారంటే యావరేజ్గా క్యాలిక్యులేట్ చేసి మనకి పర్ గ్రామ్ ఇంత అని పడుతుంది. నాకు 7,700 చిల్లర పర్ గ్రామ్ పడినట్టుగా వాళ్ళు క్యాలిక్యులేషన్తో చెప్పారు. సో ఇంకా మొత్తం ఓవరాల్గా మనం క్యాలిక్యులేట్ చేసుకొని 11 నెలల తర్వాత పెరిగిన ప్రైస్తో కంపేర్ చేస్తే మనకు 9,000 చిల్లర అమౌంట్ పే చేస్తే వచ్చేది 6,600కే వచ్చింది అంటే ప్రాఫిటే అనిపించింది. సో మేలే అండి. కాకపోతే రెడీమ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం ప్రాసెస్ ఎక్కువ అనిపించింది. మనం రెడీమ్ చేసిన తర్వాత shop@thangamayil.comకి మన ఐడి కార్డ్స్ ఇందాక చెప్పినట్టు మన Aadhaar card, PAN card screen shot పెట్టాలి. మన పేజ్, హోమ్ పేజ్ ఏదైతే ఉందో డిజీ గోల్డ్ యాప్ది పెట్టిన తర్వాత వాళ్ళు మనకి మెసేజ్, మన మెయిల్ చెక్ చేసుకుంటూ ఉండాలండి. రిడీమ్ చేసిన తర్వాత మనం చేయాల్సిన పని ఏమంటే, అంటే కొంతమంది డిజీ గోల్డ్లో కొనే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను, రెగ్యులర్గా మెయిల్ చెక్ చేసుకోవాలి. రిడీమ్ చేసిన తర్వాత మనం టోటల్గా స్కీమ్ కంప్లీట్ అయ్యేంత వరకు వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం కూడా ఉండదండి. ఎప్పుడు ఉంటే అప్పుడు డబ్బు ఉంటే అప్పుడు సేవ్ కొనుక్కుంటూ ఉండొచ్చు మనం. గోల్డ్ 100, 200, 150 ఎంతైనా కొనుక్కోవచ్చు. బట్ రెడీమ్ చేసేటప్పుడు మాత్రము మెయిల్ చేయడము, మెయిల్ రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండాలి. వాట్సాప్కి కూడా వాళ్ళు మెసేజ్ పెడతారు. కొంచెం తమిళ్లో కమ్యూనికేట్ చేస్తారు, ఎక్కువగా తమిళే వాళ్ళది, ఎందుకంటే తమిళనాడు పూరా వాళ్ళది ఉంది. 59 to 60 branches ఉన్నాయి. సో మీకు నియర్ బై బ్రాంచ్ ఉంటే ఆఫ్లైన్గా సెలెక్ట్ చేసుకొని డైరెక్ట్గా మీరు పాన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఏ ఫోన్లోంచి సేవ్ చేస్తున్నారో ఆ ఫోన్ తీసుకెళ్తే సరిపోతుంది, డైరెక్ట్గానే కొనుక్కోవచ్చు. అక్కడ డైరెక్ట్గా మీరు కాయిన్స్ చూసి తీసుకోవచ్చు. సో నేను వీడియో కూడా యాడ్ చేస్తాను మధ్యలో మీకు, నేను అన్బాక్సింగ్ వీడియో కాయిన్స్ ఏదనేది మీకు ఒక ఐడియా వస్తుంది. బట్ నాకేమంటే ఇంక నెక్స్ట్ టైం తీసుకుందామా, మళ్ళీ సేవ్ చేద్దామా లేదా అనేది ఆలోచిస్తున్నాను, ఎందుకంటే గోల్డ్ ప్రైస్ బాగా పెరిగిపోయింది. రెండవది రిడీమ్ చేసేటప్పుడు ఆన్లైన్ ఆప్షన్ అనేది కొంచెం ప్రాసెస్ 10-12 రోజులు పట్టిందండి నాకు మొత్తం కాయిన్ మళ్ళీ మనకి, అంటే కొరియర్ రావడానికి. మనం రిడీమ్ చేసిన డేట్ నుంచి ఒక 10 to 12 days పట్టింది. ఒక రోజుకి 1-2 సార్లు అయినా మనం ఫోన్ చేసి గుర్తు చేస్తూ ఉండాలి. అంటే వాళ్ళ ప్రాసెస్ జరుగుతుంది, ఒక్కొక్క డిపార్ట్మెంట్ వైజ్గా జరుగుతుంది అనమాట. అందువల్ల ఒకరితోనే మాట్లాడడానికి మనకు వీలు పడదు. ఒకరితోనే మాట్లాడి కమ్యూనికేట్ చేస్తే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. కానీ అట్లా లేదు, ఎంప్లాయీస్ నెంబర్ ఆఫ్ ఎంప్లాయీస్ ఉంటారట్టుంది. అందుకని ఒక్కొక్కసారి ఒక్కొక్కరు తీస్తారు. ఎందుకంటే సో మెనీ బ్రాంచెస్, ఈ ఆన్లైన్లో కొనే వాళ్ళకి డిజిగోల్డ్కి సంబంధించే వాళ్ళు ఎంప్లాయీస్ని చాలామంది రిక్రూట్ చేసుకున్నట్టున్నారు. సో అందుకని ఇంక మనకి ఎప్పుడు చేసినా ఎవరో ఒకరు కొత్త వాళ్ళే మాట్లాడతారు. అదొకటి కొంచెం నాకు అన్ఈజీగా అనిపించింది. ప్రతి ఒక్కళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయలేం కదా. వాళ్ళు ఏమంటే వాళ్ళ ప్రాసెస్ చెప్తారు, వాళ్ళు మళ్ళీ ఒక వాట్సాప్ పెడతారు. ఆ వాట్సాప్కి ఏదైనా ఉంటే డౌట్స్ అడగచ్చు. అది ఎప్పుడంటే మనం వన్స్ పేమెంట్ చేసిన తర్వాత ఏదైనా బ్యాలెన్స్ ఉండి పే చేస్తే ఆ తర్వాత నుంచి మనం పేటిఎమ్, జీపే, ఫోన్పే నుంచి రిమైనింగ్ బ్యాలెన్స్ పే చేసి అట్లా, అంటే ఎంతో కొంత మనం రౌండ్ ఫిగర్గా సేవ్ చేయలేం కదా. అటు ఇటు మనకి మిల్లీగ్రామ్స్ తేడా ఉన్నప్పుడు కొంత అమౌంట్ మనం పే చేయాల్సి ఉంటుంది. లేదా మనకే అమౌంట్ ఎక్కువ పే చేసి తక్కువ గోల్డ్లో తీసుకున్నాం అనుకోండి, రిమైనింగ్ అమౌంట్ తిరిగి రాదు. కాబట్టి గోల్డ్కే మనం కొంచెం పే చేసి తీసుకునేలాగా ఉంటుంది స్కీమ్లో అయితే. అంటే ఇప్పుడు మనం 800 మిల్లీగ్రామ్స్ అనుకోండి, ఇంకొక 200 మిల్లీగ్రామ్స్కి పే చేసి 1 గ్రామ్ తీసుకోవచ్చు. అదే మనం 1200 గ్రామ్స్కి పే చేసేసి ఉన్నాం అనుకోండి, మనకు 1000 మిల్లీగ్రామ్స్ అంటే 1 గ్రామ్ చాలండి. మిగిలిన 200 మిల్లీగ్రాములకి అమౌంట్ క్యాష్ బ్యాక్ ఇస్తారా అంటే అలా కుదరదు అనమాట. సో అదొకటి. ఇక్కడ అమౌంట్ మనమే రిమైనింగ్ బ్యాలెన్స్ రౌండ్ ఫిగర్గా తీసుకున్నా కూడా ఇప్పుడు 1200 మిల్లీగ్రామ్స్ సేవ్ చేసిన వాళ్ళు 1500 మిల్లీగ్రామ్స్లో కొనుక్కోవాలి. అంటే ఒక 500 మిల్లీగ్రామ్లో ఒకటి, 1000 మిల్లీగ్రామ్స్లో ఒకటి, అంటే 1 గ్రాములో ఒకటి, హాఫ్ గ్రామ్లో ఒకటి అట్లా తీసుకోవచ్చు. సో ఇదేనండి ఇంకా డిజిగోల్డ్కి సంబంధించి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ నేను సేవింగ్స్ చేస్తానా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో నేను నా ఒపీనియన్ షేర్ చేస్తాను. ఇది కొంచెం ప్రాసెస్ అయితే బాగానే ఉంది, బట్ ఆన్లైన్ కదండి, కొంచెం భయం భయంగానే నేను కూడా సేవింగ్స్ చేశాను. అందుకనే తక్కువ సేవింగ్స్ చేశాను చెప్పాలంటే. తీరా దగ్గర పడేసరికి, స్కీమ్ మెచ్యూరిటీ పీరియడ్ దగ్గర పడేసరికి గోల్డ్ ప్రైస్ పెరిగిపోయింది. సో అప్పుడు ఎక్కువ అట్లీస్ట్ 1 గ్రామ్కి రౌండ్ ఫిగర్గా సేవ్ చేద్దామంటే కూడా కుదరలేదు నాకు. సో అందుకని ఇలా జరిగిందనమాట. సో ఇదండి ఇవాళకి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. తర్వాత కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు అంటే ఇంకా ఫ్రీక్వెంట్గా పెట్టడానికి చూస్తానండి. నవంబర్ నుంచి మీకు పెట్టడానికి చూస్తాను రెగ్యులర్గా. సో ఫాలో అవుతూ ఉండండి. పాత వాళ్ళు మాత్రం లైక్ చేసి మీ ఒపీనియన్ కూడా కమెంట్స్లో పెట్టండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you. Bye అండి. Have a nice day.